హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెన్నై మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక, స్టాక్ ఇప్పుడు తమిళనాడులో దాదాపుగా అన్ని ఏరియాలోనూ అయి వచ్చిందండి. క్వాలిటీ ఉండేటువంటి వాటిలో కూడా క్వాలిటీలు చాలా వరకు తక్కువగా ఉన్నాయండి. అందువల్లనే మన సైడ్ ఇంకానే ఇప్పుడు టమాటాలు అనేది మన లోకల్ ఏరియా మార్కెట్లో ఇంకానే టమాటాలు అనేది చెన్నై మార్కెట్కి పోతా ఉందండి. చెన్నై మార్కెట్ మార్నింగ్ 2 గంటలు ఇంకా స్టార్ట్ అవుతుందండి. 10, 11, 12 గంటల వరకు మార్కెట్ అనేది రన్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక 14 కేజీల బాక్సు క్వాలిటీని బట్టి రేట్లు అండి. లో ప్రైస్, తక్కువ ప్రైస్ చూస్తే గనక 200 రూపాయలండి. టాప్ అండ్ టాప్ చూస్తే కనుక బాగుండే కాయలు 270, 280 రూపాయల వరకు టాప్ క్వాలిటీ రేట్లు అనేది పడిందండి. Today desi tomatoes 14 kilo boxes 200 rupees to 270, 280 rupees top and top. ఇక హైబ్రిడ్ కాయలు చూస్తే కనుక 14 కేజీల బాక్సు లో క్వాలిటీ చూస్తే కనుక 250 రూపాయలండి. క్వాలిటీ బాగుంటే కనుక 300, 350, 370 రూపాయల వరకు బాగుండే కాయల రేట్లు అనేది పోతాయండి. హైబ్రిడ్లో హైబ్రిడ్కి డిమాండ్ అనేది బాగానే ఉందండి. 14 kilo boxes hybrid tomatoes in Chennai market 250 rupees to 350 rupees top and top. ఇది ఈరోజు చెన్నై మార్కెట్లో టమాటో రేట్లు అండి. Thank you.